ఘనంగా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు. మహిళా, శిశు, దివ్యాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నిజామాబాద్లోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా సంక్షేమ అధికారిని, జిల్లా సంక్షేమ అధికారి, మహిళా, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి అధ్యక్షతన కొనసాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంగవైకల్య విద్యార్థులు పాటలు, నృత్యాలు చేశారు. వైకల్యం ఉన్న ఉద్యోగులు సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేదలకు మరియు దివ్యాంగులకు ప్రత్యేక సంఘం పథకాల ద్వారా సహాయం చేస్తున్నారని, దివ్యాంగుల కొరకు అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మహిళా కమిషన్ సభ్యురాలు Lakshmi, additional collector local bodies Ankit IAS, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని Vanisri, DRDA, DRDO project director D Sayagoud, Sneha society secretary Siddaiah, child welfare committee member మరియు గ్రేసీ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ శోభారాణి, జిల్లా కమిటీ సభ్యులు, వివిధ పాఠశాల విద్యార్థులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాయమ్మ తల్లిని కడుపున పుడతా మాయమ్మ.
తప్పకుండా వీళ్ళు కన్సర్న్డ్ వారి మండల ఎండిఓ గారి ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకొని రావాల్సి వస్తుంది. నవడేస్ ప్రతి ఒక్క పని కూడా ఆన్లైన్లో అయింది కాబట్టి సంబంధిత మండల ఆఫీసర్ ద్వారా ఆన్లైన్లో అప్డేట్ చేసుకుంటే అవి మాకు వస్తాయి. వారి నుంచి రిఫర్ చేసి ఎంక్వైరీ చేసి వచ్చిన వాటిలో మా కమిటీ సభ్యులు ఎన్నుకుంటారు. సో ఇది మా పరిస్థితి. సో తప్పకుండా మీరందరూ కూడా ఇది గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా నవడేస్ ఆన్లైన్లో అప్డేట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆన్లైన్ ద్వారానే మనకి అప్డేట్ అవుతుంది కాబట్టి ఇది గుర్తించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఇంకా మనకి చాలామంది వక్తలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వారు వారి అనుభవాలు కూడా మన
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆత్మవిశ్వాసముతో అడుగు ముందుకేయుమురా, లోపం ఒక శాపమని కుమిలిపోకురా, లోపం లేని వారు లోకమందు లేరురా.
Thank you. సమయం తక్కువ ఉంది కాబట్టి మరి
ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక అంగవైకల్యమో ఏదో ఒక లోపం ఉన్నది. నిజంగా గంగాధర్ గారు చెప్పిన విషయము మనందరికీ కూడా వర్తిస్తుంది. నిజంగా చెప్పాలంటే అంగవైకల్యం కేవలం మన శరీరానికి కానీ మనోశక్తి మేధస్సు కాదు.
మనందరికీ ఐన్స్టైన్ అటువంటి అనేక మంది పెద్దలు మనందరికీ కూడా ఒక ఆదర్శం. అంగవైకల్యాన్ని దాటి అనేక మంది నాకేదో అంగవైకల్యం ఉంది ఇది ఉందని కాకుండా ఒక మనోధైర్యంతో, ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళి అనేక రంగాల్లో ఒక నిష్ణాతులు ప్రపంచంలో మనం అనేక మందిని చూస్తాం. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఈరోజు ఈ డిజేబుల్ పిల్లలు చేసిన కార్యక్రమము నిజంగా చాలా అప్రిషియబుల్. వారందరికీ కూడా ఆ చిన్నారులకు నా తరఫున నేను శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. యోగా, స్పోర్ట్స్, కల్చరల్ ఇవన్నీ విద్యార్థులు మానసిక ఉల్లాసానికి, వారి మానసిక దృఢత్వానికి తోడ్పడతాయి. మహిళా, శిశు, దివ్యాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫు నుండి ఏ సంక్షేమ పథకమైనా నా వంతు నా తరఫు నుండి కృషి చేసి ఆ డిపార్ట్మెంట్లకు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక ఈ డిజేబుల్ మరియు చైల్డ్ అండ్ లేడీస్ వెల్ఫేర్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని రంగాల్లో ఎట్లయితే ముందుకెళ్తా ఉందో, నిరుపేదల విషయం కానీ డిజేబుల్ విషయంలో కానీ ప్రత్యేకమైన దానిపైన దృష్టి ఉన్నది. దానికి చాలా ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీన్ దయాళ్ డిజేబుల్డ్ రిహాబిలిటేషన్ స్కీమ్ అనేది చాలా గొప్ప విషయం. ఇది అనేక దివ్యాంగుల విద్య మరియు పునరావాసం కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సాయం అందజేసే భారత్ ప్రభుత్వం యొక్క కేంద్ర రంగ ఇది ఒక మేజర్ పథకం. ఇది లక్ష్యం సమాన అవకాశాలు అందరికీ, సమానత్వం, సామాజిక న్యాయం మరియు వికలాంగులకు సాధికారత కల్పించేందుకు వీలు కల్పించే వాతావరణాన్ని సృష్టించండి. వికలాంగుల హక్కుల చట్టం 2016ను సమర్థవంతంగా అమలు చేయడం కోసం స్వచ్ఛంద చర్యలను ప్రోత్సహించిందని ఈ సంస్థ ద్వారా ప్రభుత్వం ఇస్తున్న ఒక చేయూతని చెప్పగలగ తప్పదు. మహిళాభివృద్ధి, శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, జిల్లా సంక్షేమ అధికారి మహిళా అభివృద్ధి, శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడపబోతున్న ప్రాజెక్టులు పోషకాహార పథకం, ఆరోగ్యలక్ష్మి ఒక పూట పూర్తి భోజన పథకం, పూర్వ ప్రాథమిక విద్య, వ్యాధి నిరోధక టీకాలు, ఆరోగ్య పోషణ విద్య మరియు వికలాంగుల మరియు వయోవృద్ధుల విభాగంలో ఈ కింది పథకాలు అమలు జరుగుతున్నాయి. అనేక పథకాలు, వీటన్నీ కూడా మనం ఒకటే, ఇవన్నీ పూర్తి స్థాయిలో అందేలా అధికారులు, స్వచ్ఛంద సంస్థలు మనమందరం కూడా ఆ సంస్థలకు మనము అందేలా కృషి చేయాల్సిందిగా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నా ఇంత చక్కటి కార్యక్రమానికి నాకు ముఖ్య అతిథిగా పిలిచి ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
మనం ఇంటర్నేషనల్ డిసెబిలిటీ డే జరుపుతున్నాము. ఇది ఎందుకు మనం ఇది ఈ దినోత్సవం ఎందుకు ఇప్పుడు చేస్తున్నాము? ఇది ఒక ఎందుకు we have to understand, మనకి అర్థం చేసుకోవాలి. అంతకుముందు డిసెబిలిటీ ఒక పాపం లాగా ఉండేది. అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయింది. ఒక డిసేబుల్డ్ కన్నా ఇప్పుడు దివ్యాంగ్జన్, ఇప్పుడు అదే word we are using. So మీరు ఒక సినిమా చూస్తే అంతకుముందు బాలీవుడ్లో ఒక చందు బాక్సర్ అని ఒక సినిమా, ఒక ఫిల్మ్ మూవీ అప్పుడు మొన్ననే రిలీజ్ అయింది. ఒక very talented sports person Chandu అప్పుడు మహారాష్ట్రలో ఒలింపిక్స్లో కంపీట్ చేయడం కోసం చాలా ప్రాక్టీస్ చేశారు. అప్పుడు చాలా చాలా బాక్సింగ్ ఈవెంట్లో. కానీ అప్పుడు కొన్ని కారణం వల్ల ఒక ప్రమాదం జరిగింది, accident. So both legs were amputated. ఇది తర్వాత he did not give up. మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేసి he competed in the, అతను ఒక పారాలింపిక్స్ ఇది డిసేబుల్డ్ పర్సన్ కోసం ఒక ఈవెంట్ ఉంటుంది. ఒలింపిక్స్ కంటే ఒక పారాలింపిక్స్ ఉంటుంది. సో పారాలింపిక్స్లో స్విమ్మింగ్ కేటగిరీలో, బాక్సింగ్, అన్ని కేటగిరీస్లో, చాలా కేటగిరీస్లో గోల్డ్ మెడల్ గెలిచారు. సో ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది that with the hard work, dedication and right approach anything is possible. So disability should not be seen as ఒక ఆబ్స్టకల్. ఇప్పుడు Sports ఒక రంగం ఉంది, వేరే వేరే రంగంలో కూడా, సినిమాలో కూడా. అంతకుముందు ఇప్పుడు 90s 80sలో ఒక very popular TV serial Ramayan, ఒక రామాయణలో music composer Ravindra Jain birth నుండి విజువల్లీ ఇంపేర్డ్, బ్లైండ్, కానీ చాలా మంచి సాంగ్స్ పాడాడి కంపోజ్ చేశారు అప్పుడు. సో హెలెన్ కెలర్ అందరూ. సో ఇది with all the support, guidance and never give up attitude, we can always get success in the life. దీంతోపాటు ఇప్పుడు డిపార్ట్మెంట్ పరంగా, డిపార్ట్మెంట్ సంబంధించి డిడబ్ల్యూఓ గారు ఇప్పుడు కాంప్రహెన్సివ్గా చెప్పారు. విద్య కానీ, వైద్యం కానీ, ఆర్థిక అభివృద్ధి సంబంధించి రకరకాల ఇప్పుడు మనం సపోర్ట్ ఇస్తున్నాము దివ్యాంగ్ జన్కి. సో అంతకుముందు కూడా ఒక స్పోర్ట్స్ కాంపిటీషన్, ఒక ఆట పోటీ కూడా జరిగింది పాత కలెక్టరేట్ గ్రౌండ్లో. అప్పుడు కూడా చూస్తే చెస్లో, రన్నింగ్లో no less than any abled person. So never give up your hope. ఎప్పుడైనా don't give up your hope and always try to exceed. Department తరఫున we are always there to support you.